హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేనైతే థ్రెడ్ బ్యాంగిల్స్ సెట్ తయారు చేస్తున్నానండి. 4 బ్యాంగిల్స్ అనమాట. 2 చిన్న సన్న బ్యాంగిల్స్ 2, లావు బ్యాంగిల్స్ 2 అండి. అంటే 2 కట్ బ్యాంగిల్స్ 2, 4 కట్ బ్యాంగిల్స్ 2 అనమాట. ముందుగా దీనికి దారం పోసుకోవటానికి నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. మనకి పిల్లలకి స్టడీ చైర్ ఉంటుంది కదా, దానికి ప్యాడ్ ఉంటుంది కదా, దానికి నిలువుగా చుట్టుకుంటే సరిపోద్ది. ఇవి సన్నగాజులు కాబట్టి నేను 25 పోగులు పోసానండి. అటు ఇటు కూడా లెక్క వేయాలన్నమాట మనం. అదే కొంచెం లావు బ్యాంగిల్స్ 2 కట్ బ్యాంగిల్స్కి అయితే 35 పోస్తాను, 35 దారం పోగులు. అలా ప్యాడ్కి దారం పోగులు పోసిన తర్వాత చక్కగా తీసి కట్ చేసుకొని ఇలా ఒక చోట గమ్ అంటించుకొని చక్కగా మనం ముద్దలాగా రాకుండా దారం పోగులు చక్కగా ఏ పోగుకి ఆ పోగు చక్కగా ఉండాలండి. అప్పుడే గాజు అనేది ఇలా మనకి చూడటానికి బాగుంటుందన్నమాట. లేదంటే ముద్దలు ముద్దలుగా వచ్చిందంటే బాగోదు, మనం డిజైన్ చేసుకున్నా కానీ బాగోదండి. ఈ సన్న గాజులు అయితే నేను చేసేసాను. అలాగే సేమ్ ప్రాసెస్లో లావు గాజులు కూడా మీరు మధ్యలో కూడా అక్కడక్కడ గమ్ము అంటిస్తూ ఉండండి. బ్యాక్ సైడు ఊడిపోకుండా కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. పోగులు చూసారు కదా ఎలా ఉన్నాయో నేను చుట్టేటప్పుడు. అలాగా చక్కగా దారాలు వేటికి అవి విడివిడిగా ఉండాలండి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ముద్దలాగా చేయకూడదనమాట దారం పోగుల్ని, ఎందుకంటే మనకి ఫినిషింగ్ బాగా రాదనమాట, ముద్దలు ముద్దలుగా వస్తుంది. చూసారుగా ఇప్పుడు నేను తయారు చేసిన బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయో, చక్కగా దారాలు కూడా చక్కగా నీట్గా ఎలా ఉన్నాయో. ఇలా మనం ఇంకో 4 బ్యాంగిల్స్ ఇలా తయారు చేసుకోవాలండి. అలా మనం అంటించుకొని ఉంచుకుంటే ఆరిపోతాయి అన్నమాట స్టార్టింగ్లో. చూసారు కదా ఎంత బాగున్నాయో, ఎలాగైనా వేసుకోవచ్చండి. మీరు సింపుల్ డిజైన్ ఇష్టపడే వాళ్ళైతే సింపుల్గా అక్కడొక్క కుందన అక్కడొక్క కుందన అంటించుకోవచ్చు. నేనైతే ఇప్పుడు గమ్ము ఇట్లా ప్లస్ గుర్తులాగా వేసి ఈ స్క్వేర్ టైప్లో ఉన్న కుందన్స్ అయితే ఇలా అంటిస్తున్నానండి. 4 అంటిస్తున్నాను ఫ్లవర్ షేప్ లాగా. మనం అంటించిన తర్వాత కూడా కొంచెం సరి చేసుకోవచ్చండి. ఫస్ట్ ముందు అంటించేసి ఒక 5-10 నిమిషాలు పట్టిద్ది అనమాట గమ్ము ఆరటానికి. కొంచెం ముందు అంటించేసి తర్వాత మనం చక్కగా సరి చేసుకోవచ్చు. ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అంటించేసానండి. మీరు లాస్ట్ అంటించేది మాత్రం కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకొని అంటించుకోండి. అయితే ఈ ఫ్లవర్ మధ్యలో నేను జార్ఖండ్ కుందన్స్ అంటిస్తున్నానండి. బాగుంటాయి అన్నమాట ఈ కుందన్స్. వైట్ స్టోన్ అనమాట, బాగా షైనింగ్గా మెరుస్తాయి అనమాట.
ఈ వీటి మధ్యలో అయితే నేను అది అంటిస్తున్నానండి. లుక్ అయితే చాలా బాగుంటుంది. మీకు నైట్ టైంలో అయితే బాగా మెరుస్తాయండి ఈ కుందన్స్. జార్ఖండ్ కుందన్స్ అంటే ఇస్తారనమాట. చూసారా, ఇప్పుడు నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసారు కదా, వైట్ వైట్ స్టోన్స్ అనమాట. ఇలా బ్యాంగిల్ అంతా రెడీ అయిపోయిందండి. నేను ఇంకా మిడిల్లో కూడా ఆ ఫ్లవర్కి ఫ్లవర్కి మధ్యలో గ్యాప్ ఉంది కూడా, ఆ గ్యాప్లో కూడా నేను గోల్డ్ కలర్ కుందన్స్ అంటించాను. మీకు కావాలంటే ఎలాగైనా ఉంచుకోవచ్చు. నేను ఫుల్గా బ్యాంగిల్ మొత్తం డిజైన్ చేయాలి అని నేను ఆ గ్యాప్ కూడా ఉంచకుండా వాటిలో గోల్డ్ కలరు రౌండ్ షేప్లో ఉండే కుందన్స్ అయితే పెట్టానండి. మరీ చిన్నవి కాదు, సైజులు ఉంటాయండి వాటిలో కూడా. ఇది పెద్ద బ్యాంగిల్ డిజైన్ చేస్తున్నాను కాబట్టి కొంచెం పెద్ద సైజు పెట్టాను. చూసారు కదా లుక్ ఎంత మారిపోయిందో. గాజు డిజైన్ చేసుకుంటే చాలా బాగుంది కదండి. ఇక ఈ గాజు కూడా సేమ్ ప్రాసెస్లో తయారు చేసుకోవాలి. నేను రెండు తయారు చేసుకున్నాను, చూసారు కదా. ఇలా రెండైనా వేసుకోవచ్చు, మధ్యలో మట్టి గాజులు పెట్టుకొని అయినా వేసుకోవచ్చు. ఇక ఈ సన్న బ్యాంగిల్స్, నేను పెద్ద బ్యాంగిల్స్ హెవీగా డిజైన్ చేశాను కాబట్టి ఈ సన్న బ్యాంగిల్స్ సింపుల్గా డిజైన్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ మధ్యలో ఉన్న గోల్డ్ కలర్ బ్యాంగిల్ ఇంతకుముందు వీడియోలో నేను తయారు చేశాను. ఎవరికన్నా కావాలంటే దీనికి ముందు వీడియోలో ఉంటుంది, చూడండి. ఇక ఈ సన్న గాజులకి కొంచెం ఈ జార్ఖండ్ కుందన్స్తో కూడా డిజైన్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ జార్ఖండ్ కుందన్స్ అంటించడానికి మనకి బేస్ ఒకటి కావాలండి. అది గోల్డ్ కలర్లో రింగ్ లాగా ఉంటుంది. ముందు అది అంటించి దానిలో ఆ స్టోన్ అంటించాలన్నమాట, జార్ఖండ్ స్టోను. ఇక ఈ సన్న గాజులు అయితే నేను సింపుల్గానే డిజైన్ చేస్తున్నానండి. ఎందుకంటే ఆ లావు గాజులు పెద్ద గాజులు హెవీగా చేసాం కాబట్టి ఇవి సింపుల్గా చేద్దాము, మరీ లేదంటే రెండు హెవీగా అయిపోతాయి అనేసి. దీనికైతే మరీ దగ్గరగా కాకుండా కొంచెం కొంచెం గ్యాప్ ఉంచుకుంటూ నేను అంటిస్తున్నానండి. స్క్వేర్ టైప్లో ఉన్న కుందన్ ఒకటి, తర్వాత ఆ జార్ఖండ్ కుందన్ ఒకటి. గోల్డ్ కలర్లో ఉంటుందన్నాను కదా రౌండ్గా, ముందు అది అంటించాలండి. ఆ తర్వాత అది కొంచెం ఆరిన తర్వాత దాని లోపల మనం స్టోన్ అంటించాలన్నమాట. తప్పకుండా అందరూ ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకా ఎట్లాంటి వీడియోస్ ఇంకా ఇంకా ముందు ముందు వీడియోస్ చాలా వస్తాయండి మంచి మంచి డిజైన్స్తో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లాస్ట్లో అంటించేటప్పుడు మాత్రం కొంచెం చూసుకొని అక్కడున్న గ్యాప్ను బట్టి మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుందండి. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇలాగైతే నా బ్యాంగిల్స్ రెడీ అయిపోయినాయి అనమాట.
ఈ లావు బ్యాంగిల్స్, సన్న బ్యాంగిల్స్, ఈ మధ్యలో ఉన్న గోల్డ్ కలరు ఇవన్నీ కలిపి నేను ఒక సెట్ లాగా ఇలా తయారు చేశానండి. చూసారుగా ఎంత బాగుందో అసలు, చాలా నిండుగా ఉంటుందన్నమాట మనం చేతికి వేసుకుంటే. ఇలాగే కాదండి, వీటిని మనం ఇట్లాగా మోడల్ మార్చి మార్చి వేసుకోవచ్చు రకరకాలుగా. ఈ మధ్యలో మట్టి బ్యాంగిల్స్ పెట్టి కూడా వేసుకోవచ్చు. రెయిన్ డ్రాప్ బ్యాంగిల్స్ అంటారు కదా, ఇప్పుడు నేను వాటితో ఈ బ్యాంగిల్స్ డిజైన్ చేసి చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో అసలు లుక్. చూసారుగా ఎంత బాగుందో అండి. మనం ఇలా 4 బ్యాంగిల్స్ తయారు చేసుకుంటే చక్కగా వాటిని రకరకాలుగా మనం డిజైన్ మనమే చేసుకోవచ్చండి. మధ్యలో మట్టి గాజులు పెట్టేసి చక్కగా ఆ లావు గాజులు అటు చివరికి వేసుకోవచ్చు, లేదంటే మధ్యలో వేసుకొని ఈ సన్న గాజులు అటు చివరికి వేసుకోవచ్చు. ఈ మిడిల్లో ఉండేది మాత్రం చక్కగా ఏ బ్యాంగిల్కైనా సరే మధ్యలో వేసుకోవచ్చు. గోల్డ్ కలర్ ఎట్లాంటిది ఒకటి తయారు చేసుకున్నామంటే మనం ఏ శారీ మీదకైనా ఏ బ్యాంగిల్స్లోకైనా మధ్యలో ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.